మేము ఎవ్జెనీ అలెక్సేవిచ్ ఫెడోరోవ్ గారితో మాట్లాడుతున్నాము. ఎవ్జెనీ అలెక్సేవిచ్ రష్యా సైన్యంలో కల్నల్. ఎవ్జెనీ అలెక్సేవిచ్ ఆర్థిక శాస్త్రంలో అభ్యర్థి, రష్యా పార్లమెంట్ దిగువ సభ సభ్యుడు, స్టేట్ డ్యూమా బడ్జెట్ మరియు పన్నుల కమిటీ సభ్యుడు, రష్యా ఫెడరేషన్ యొక్క ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు. ఇది మన మొదటి సంభాషణ కాదు. మేము ఇద్దరం కలిసి చాలా వీడియోలు తీసాం, దాదాపు పది, ఎనిమిది, ఏడు సంవత్సరాల క్రితం. నేను ఈరోజు మీ వద్దకు ఎందుకు వచ్చానంటే, ఇదిగో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో, అవును, ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల. ఎందుకంటే మీ చాలా అంచనాలు, భవిష్యవాణులు నిజమయ్యాయి. అన్ని కాదు, అన్ని శాతం కాదు, అయినప్పటికీ నేను చాలా ఇతర రాజకీయ నాయకులతో, కొంతమంది విశ్లేషకులతో, యూట్యూబ్లో మాట్లాడే వాళ్లతో పోల్చాను. అంటే వివిధ రకాల వారితో నేను అందరితో పోల్చాను. మరి మీరు అప్పట్లో చేసిన అంచనాల్లో శాతం చాలా ఎక్కువగా ఉంది అని తేలింది. మీరు అందరినీ మించిపోయారు. మీరు చెప్పిన విషయాల్లో చాలా ఎక్కువగా నిజం అవుతున్నాయి ఇప్పుడే జరుగుతున్న వాటిలో. అంటే మీరు ఊహించినవి పూర్తిగా లేదా కొంతవరకు నిజమయ్యాయి కదా, లేదా నిజమయ్యాయి కానీ కొంచెం వేరే రూపంలో జరిగాయి. కానీ అయినప్పటికీ అది జరిగింది. నాకు నిజంగా ఆసక్తిగా ఉంది, మీరు ఇంత ముందస్తు దృష్టి ఎలా కలిగి ఉన్నారు? మీరు స్పష్టంగా జ్యోతిష్కుడు కాదు కదా? ఏదైనా జ్యోతిష్కుడు అలా ఏమీ కాదు. అంటే మీరు ఏదో ఆలోచనల ఆధారంగా మాట్లాడుతున్నారు. మీ రహస్యం ఏమిటి?
మేము శాస్త్రాన్ని ఆధారంగా తీసుకుంటాము. శాస్త్రం ఎప్పుడూ సమాధానం ఇస్తుంది, ఎందుకంటే శాస్త్రం అనేది కఠినమైన సూత్రం. అక్కడ రెండు ఇంటూ రెండు నాలుగు. మేము ఊహించే విషయాల్లో ఏమీ కష్టం లేదు. ఏ వ్యక్తైనా ఈ విధానాన్ని నేర్చుకుంటే, మేము ఇక్కడ దేశాల పోటీ శాస్త్ర విధానాన్ని, మానవజాతి చరిత్రాత్మక నిర్మాణ సూత్రాలను, భూమి మీద మనిషి ఎలా జీవిస్తున్నాడో, మనుషుల మధ్య, దేశాల మధ్య, జాతుల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో వాటిని ఆధారంగా తీసుకుంటున్నాం. అందుకే ఈ ప్రవర్తన అల్గోరిథంలో ప్రేరణలు అందరిలో ఒకేలా ఉంటాయి. లక్ష్యాలను సాధించడంలో పద్ధతులు మాత్రం వేర్వేరు. కాబట్టి దీనిని అర్థం చేసుకున్న వాళ్లకు ఇది తెలుసు. ఇది ఎక్కువగా చరిత్రకారులు, న్యాయవాదుల దగ్గరగా ఉంటారు. వాళ్ళు కూడా మీకు ముందే అన్ని అంచనాలు చెబుతారు. మీరు ఈ శాస్త్రంలో, ఈ గణితంలో నిమగ్నమై ఉంటే ఇందులో ఏమీ కష్టం లేదు. ప్రతి ఒక్కరూ కళ్లను మరమ్మతు చేయడం రాదు. కానీ దానికి నిపుణులైన ప్లంబర్లు ఉన్నారు. వాళ్ళు అది చేయగలరు. అది వాళ్ళు ప్రతిభావంతులు కాబట్టి కాదు, వాళ్ళు ఈ విషయాన్ని నేర్చుకుని దీనిలో నిమగ్నమై ఉన్నారు కాబట్టి మాత్రమే. ఇక్కడ కూడా అదే విధంగా, అంటే జాతుల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయో మేము అర్థం చేసుకుంటాం, అవి ఎలా జరుగుతాయో, ఆ సంబంధాల ఫలితం ఏమవుతుందో కూడా మేము తెలుసుకుంటాం.
మీరు ఏ ఆధారంపై మాట్లాడుతున్నారు?
జాతుల మధ్య పోటీ.
అది అంటే ఏమిటి?
ఇలా చేద్దాం. జాతుల పోటీ సిద్ధాంతం.
అవును.
భూమి మీద మనుషులు గుంపులుగా, మొదటగా తెగలుగా, తర్వాత దేశాలుగా జీవిస్తున్నారు.
ఇప్పుడు వీటిని జాతులు అంటారు. దేశాలు, జాతులు. జంతువులు కూడా గుంపులుగా, ప్రైడ్లుగా లేదా సమూహాలుగా జీవిస్తాయి. అది వాటి జీవన విధానం. ఇలా ఏర్పడిన ఈ సమూహాలు పరస్పరం పోటీ పడతాయి. ఇది పోటీ, జీవ ప్రపంచంలో పోటీ, ప్రకృతిలో పోటీ. మనిషి కూడా దేశాలు, జాతులు, తెగలుగా పోటీ ద్వారా జీవిస్తున్నాడు.
అంటే మనం దేశాన్ని జంతు ప్రపంచంతో పోలిస్తే అది ఒక రోయం లాంటిది కదా?
అవును.
పట్టుపురుగు రోయం లేదా అది నక్కల గుంపు.
లేదా ఒక చీమల గూడు అనుకోండి. అతను సూటిగా చెప్పాలంటే ఆ చీమల గూడు లాంటి సమాజంలో జీవిస్తూ ఇంకొక చీమల గూడుతో పోటీ పడుతున్నాడు. ఈ విధంగా పరిణామ ప్రక్రియలో ప్రపంచంలో ఇలాంటి చీమల గూళ్లు దేశాలు నూట తొంభై మూడు మాత్రమే మిగిలిపోయాయి.
అంటే మీరు అన్ని దేశాలను లెక్కించారా?
అవును, ఐక్యరాజ్య సమితిలో నమోదు అయిన దేశాలు.
అర్థమైంది. సరే, బాగుంది. ఇది జాతుల మధ్య పోటీనా?
అవును, ఇది జాతుల మధ్య పోటీ. దీనివల్ల మనిషి జీవితం అంతా ఎప్పటికీ ఆగని యుద్ధాలే. ఈ పోటీకి స్పష్టమైన ఉదాహరణగా యుద్ధాలు నిలుస్తాయి. మీరు ఏదైనా చరిత్ర పాఠ్యపుస్తకాన్ని తీసుకుని చివర్లో చూడండి. అక్కడ సాధారణంగా చరిత్రలో జరిగిన ముఖ్యమైన సంఘటనల సంక్షిప్త వివరణ ఉంటుంది. అందులో మీకు ఎక్కువగా యుద్ధాల జాబితానే కనిపిస్తుంది. యుద్ధం, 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 తిరుగుబాటు, కూల్చివేత, యుద్ధం, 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 విప్లవం. ఇదే జాతుల పోటీకి అత్యంత ఘనమైన రూపం, అంటే యుద్ధాల రూపంలో ఉన్న పోటీకమైన వ్యక్తీకరణ. అన్ని యుద్ధాలు భూమి కోసం మాత్రమే జరుగుతాయి. అంటే భూమి కోసం కాకుండా జరిగే యుద్ధాలు కూడా ఉన్నాయి. అవి మధ్యవర్తిత్వమైనవి. అవి సాధారణంగా అంత పెద్ద స్థాయిలో ఉండవు. ఏదైనా పెద్ద యుద్ధం అనేది సరిహద్దుల మార్పు ఫలితంగా జరుగుతుంది, లేదా మార్పు లేకపోయినా అప్పుడు ఏదో ఒక భూభాగాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. అంటే ఇది కూడా ఒక పోరాటమే. జంతువులు తమ నివాస ప్రాంతం కోసం లేదా నియంత్రణ స్థానం కోసం పోటీ పడినట్లే. ఉదాహరణకు ఒక గుంపు ఆ భూభాగాన్ని నియంత్రించడంలా.
అంటే జాతులు పరస్పరం పోటీ పడతాయి మరియు
భూభాగం భూభాగం కోసం పోటీ.
బతికేందుకు.
అవును, మౌలికంగా చూస్తే ఇది బతికేందుకే జంతువుల్లా.
ఇది పూర్తిగా ఒకేలా ఉంటుంది. బతికేందుకు అంటే ఎవరు బతికిపోతారు, ఎవరు ఎవరిని మింగేస్తారు, లొంగదీసుకుంటారు అన్నదే.
బతికిపోతారు. కానీ జాతి అనేది మనం ముందే చర్చించినట్లు చీమల గూళ్ళ ఉంటే దానికి అనుగుణంగా ఇది పనిచేసే నియమాలు. మనుషులు ఎక్కడైనా మౌలికంగా ఒకేలా ఉంటారు, ఇక్కడైనా, ఇంగ్లాండ్లోనైనా, ఫ్రాన్స్లోనైనా. కానీ వారి సమాజమే అసలు అదే పోటీకి మూలమైన కా అంటే సమాజాల మధ్య పోటీ. అదే విధంగా భూభాగ విస్తరణ ఆ సమాజానికి మార్పు చెందే అవకాశం ఇస్తుంది. ఇతర మనుషులను కూడా ఆ సమాజపు నియమాలకు అనుగుణంగా ఆడేందుకు సిద్ధంగా ఉంటే వారిని కూడా కలిపేసుకోవచ్చు. రెండో మూడో తరం వచ్చేసరికి వాళ్ళు తమను అసిమిలేట్ చేశారని మర్చిపోతారు.
అంటే జాతీయ సమాజాల బతికే పోరాటమే దేశాల మధ్య పోటీనా?
అవును, భూమి మీద ఉన్న మొత్తం భూభాగం ఇప్పటికే పంచబడిపోయింది. అందువల్ల నువ్వు పెద్దవాడవాలంటే ఎవరో ఒకరి నుంచి దాన్ని తీసుకోవాల్సిందే.
అయితే కలిసి పనిచేయకూడదా?
ఎందుకంటే మనిషి సహా ఏ జీవి అయినా ప్రాథమిక ప్రేరణ పోటీగా విస్తరించడమే. అవును, సిద్ధాంతపరంగా నక్క గొర్రెతో కలిసి పని చేయవచ్చు అనుకోండి. గొర్రెలను కాపాడుతూ వాటి పాలతో జీవించవచ్చు. కానీ ప్రకృతిలో అలా ఉండదు. ఇది జీవితం అంటే దేవుడు లేదా ఏదో శక్తి జీవనాన్ని ఎలా ఉందో అలా ఏర్పరిచారు. మనిషి అనే జీవి ఇది జీవ ప్రకృతిలో భాగం, తనదైన విధానాలు, సూత్రాలతో ప్రకృతిలోని ఇతర జీవుల్లాగే. మెదడు అనేది ఒక సాధనం లాంటిది. ఇది మనిషిని ఇతర జీవులైన పులి, నక్క, ఎలుగుబంటి లేదా మరేదైనా జీవి నుండి వేరు చేస్తుంది.
వాళ్లకు కూడా మెదడు ఉంది కదా.
కానీ సామర్థ్యం మాత్రం వేరు వేరు. అవును, వాళ్ళకి పంజాలు, పళ్ళు, చెవులు ఉంటాయి. కానీ మనిషికి అదనంగా శక్తివంతమైన మెదడు కూడా ఉంది. అయితే లక్ష్యం మాత్రం అసలు మారదు కదా. అంటే జీవం అన్నది ఎందుకు బ్రతుకుతుందో అదే కోసం మనిషి కూడా బ్రతుకుతాడు. ఇదిగో నేను దీనిపై దృష్టి పెట్టాను. అర్థమవుతుందా? అంటే జీవం అన్నది ఎందుకు బ్రతుకుతుందో అదే మనిషిలో సాంస్కృతిక అంశంగా కూడా కనిపిస్తుంది. అవును, అది చాలా ముఖ్యమైనది. నిజంగా ఇతర జీవుల కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. అవును, కానీ అది అసలు విషయాన్ని, లక్ష్యాన్ని ఎక్కువగా మార్చదు.
ఇది ఒక అదనపు పొర.
అవును అవును అంటే ఇది ఒక్కటే లక్ష్యాన్ని మార్చదు. ఇది ముఖ్యంగా జాతుల మధ్య పోటీ పోరాటానికి సంబంధించినది. ఒక జాతిలోని వ్యక్తులకు ప్రత్యేకమైన స్థానం ఉండొచ్చు. అతను కవి కావచ్చు, రచయిత కావచ్చు, అందరూ అతన్ని ప్రేమించవచ్చు. కానీ ఇది సాంస్కృతిక అంశాన్ని బలపరుస్తుంది. ఆ సాంస్కృతిక అంశం జాతి ప్రతిష్టను పెంచుతుంది. జాతి ప్రతిష్ట పెరగడం వల్ల ఆ జాతి పోటీ పోరాటంలో అనుకూల ప్రభావం చూపుతుంది. అందుకే జాతులు సాధారణంగా తమ సాంస్కృతిక ప్రముఖులను ప్రేమిస్తాయి. ఎందుకంటే భౌగోళిక, చారిత్రక దృష్టిలో ఒక గొప్ప సాంస్కృతిక వ్యక్తి సైనికుడి కంటే మెరుగ్గా జాతి ఆధిపత్య లక్ష్యాన్ని సాధించగలడు.
వారు వేర్వేరు మార్గాల్లో వెళ్తారు. సైనికుడికి పని, సాంస్కృతిక ప్రముఖుడికి పని.
కానీ ప్రభుత్వానికి అసలు విషయానికి వస్తే ఇది తమ ప్రభావాన్ని పెంచుకునే ఒకే ఒక వేదిక. ఏదైనా పెద్ద దేశం, ముఖ్యంగా సామ్రాజ్యం అయితే మీరు చెప్పినట్టు ప్రభుత్వ వ్యవస్థలో తదుపరి దశ విస్తరించాలనే కోరిక ఉంటుంది. ఇది ప్రాథమిక సూత్రం. ప్రాథమిక సూత్రం విస్తరించు, విస్తరించు, విస్తరించు. నీవు నీ స్థానం సంపాదించుకున్న తర్వాత, ఉదాహరణకు ఈ ప్రాంతంలో యురేషియాలో భౌతిక సరిహద్దులు ఎక్కడైతే ఉంటాయో తప్పకుండా మరో ఖండంలోకి అడుగు పెడతావు. ఇది ఒక సూత్రం మరియు ఇదే సూత్రం సోవియట్ యూనియన్ కి కూడా ఉండేది. అది ఎందుకు అంతగా జోక్యం చేసుకుంది? ప్రపంచవ్యాప్తంగా విప్లవాలను సృష్టించేది.
ఆఫ్ఘనిస్తాన్లో కూడా.
అదే సూత్రం ప్రకారం కేవలం ఆఫ్ఘనిస్తాన్లోనే కాదు, లాటిన్ అమెరికాలో, ఎక్కడైనా ఆఫ్రికాలో కూడా. ఎందుకంటే ఇది ఒక సూత్రం. ఇది మనిషి మరియు జాతి మధ్య పోటీ పోరాట సూత్రం. నిన్ను ఇతరులు ఆపే వరకు విస్తరించడమే.
అంటే నిన్ను ఎవరో ఆపే వరకు నీవు విస్తరిస్తూనే ఉంటావు, అదే విధంగా మరొకరు కూడా విస్తరిస్తుంటారు. ఈ ఆశయాల పరస్పర ఢీకొనడం వల్లే ప్రపంచ యుద్ధం వంటి ఉద్రిక్తతల తర్వాత కొత్త సరిహద్దులు ఏర్పడతాయి.
ఇప్పుడు మనం విదేశీలతో చాలా ఎక్కువగా మాట్లాడగలుగుతున్నాం. ఇది ముందు కాలంలో సాధ్యపడేది కాదు. అందరూ అంటే పెద్దగా చూస్తే సాధారణమైన వాళ్లే, సాధారణ జర్మన్లు, సాధారణ డచ్లు, సాధారణ అమెరికన్లు, ఆ వాళ్లతో సరిగా మాట్లాడవచ్చు. వాళ్ళు నీకు చెడు కోరరు, నేను కూడా వాళ్లకు చెడు కోరను. అవును, కానీ ప్రభుత్వ వ్యవస్థగా చూస్తే అవి పరస్పర విరుద్ధంగా ఉంటాయి. వాటికి ఒక పోటీ ఉంటుంది.
మార్జిన్లు స్నేహం కాదు.
అవును, అయితే మనం మనుషులుగా ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకుంటే, మనకు పరస్పరం ఎలాంటి అభ్యంతరాలు లేకపోతే మనం ఏం చేయాలి? కానీ ప్రభుత్వానికి మాత్రం ఉన్నాయి. మనం వేర్వేరు ప్రభుత్వాలకు చెందుతాం.
ఏం చేయాలి? బతకాలి. ఈ జీవితంలో ఈ జీవితానికి సంబంధించిన నియమాల ప్రకారం బతకాలి. మీరు మీ తరంలో సమస్యలు రావద్దనుకుంటే, అంటే మానవ సమాజంలో కొన్ని వ్యవస్థలు ఏర్పడినవి. ఉదాహరణకి గ్యాంగ్ సభ్యులు, వాళ్లకు కూడా తమ తమ సంబంధాల కోసం కొన్ని నియమాలు ఉంటాయి కదా. అవును, వాళ్ళు అక్కడ ఒకరిని ఒకరు కొడతారు, చంపుతారు కూడా, కానీ అయినా కూడా వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల్లో ఉదాహరణకి వాటికి సంబంధించిన కొన్ని ఆచారాలు ఏర్పడినవి. దీనిని మనం అం హక్కు అని పిలుస్తాం. అంటే హక్కు వచ్చే ముందు ఆచారాలు ఉండేవి, అవే తర్వాత హక్కుగా మారాయి. ప్రత్యేకమైన శాస్త్రం పత్రాల రూపంలో. నేను ఒక న్యాయవాది, న్యాయపత్రాల రూపంలో తదితరంగా. గ్యాంగ్ సభ్యులు ఒకరితో ఒకరు యుద్ధం చేస్తారు. కానీ అది ప్రతిరోజు వాళ్ళు ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుతారు కాదు. వాళ్ళు ఒక ఒప్పందానికి వస్తారు. ఒకరిని ఒకరు కాల్చుకున్నారు, తర్వాత కూర్చుని నష్టాలను లెక్క పెట్టుకున్నారు. ఎవరికి ఏం చేయగలరో, బలహీనతలు ఏమిటో లెక్క కట్టి రెండు గ్యాంగులు ఇలా ఒప్పందం చేసుకుంటాయి. ఈ వీధి వైపు నువ్వు దోచుకో, ఆ వైపు నేను దోచుకుంటాను. అంతే, యుద్ధం ముగిసింది. తర్వాత మళ్లీ విభేదాలు వచ్చాయి. వాళ్ళలో ఎవరో ఒకరు తాను ఇప్పుడు చాలా శక్తివంతుడినని అనుకున్నాడు. అతనికి ఇక ఐదు వందల మంది కాకుండా వెయ్యి మంది గ్యాంగ్ సభ్యులు ఉన్నారు. మళ్ళీ
లేదా ఇంకొక మాట.
అవును, లేదా ఇంకొక మాట. మళ్లీ యుద్ధం, దానికి మళ్లీ ఒప్పందం చేసుకున్నారు. అసలు మానవ సమాజం కూడా ఇలానే పనిచేస్తుంది. కానీ దీనికి పేరు మాత్రం న్యాయం అని పెడతారు. అంటే ప్రపంచ యుద్ధం, ఒప్పందం చేసుకున్నారు. మనము న్యాయంపై, జాతుల పోటీపై, దాని నిర్వహణ రూపమైన న్యాయ వ్యవస్థపై మాట్లాడితే మీరు ఇప్పుడే ఏం చేయాలో సమాధానాలు దొరుకుతాయి. రెండు వేల సంవత్సరాల క్రితం రోమన్ సామ్రాజ్యం ఏమి చేసిందో మాత్రమే కాదు, ఇప్పుడే ఏమి చేయాలో కూడా.
అవును.
అర్థమవుతుందా? ఎందుకంటే వ్యవస్థ ఒక్కటే.
అవును, అన్నీ ఒకటే. చివరికి ప్రకృతిలోనూ, మనుషుల మధ్యను, గ్యాంగ్ల మధ్యను, దేశాల మధ్యను అన్నీ ఒకటే అని తేలింది. అన్నీ ఒకటే, సూత్రం ఒక్కటే, అందరి చర్యలు కూడా ఒకేలా ఉంటాయి.
అందుకే మీరు ఈ సూత్రాలను తెలుసుకుంటే వాటి ఆధారంగా వ్యూహాన్ని రూపొందించి ఫలితాన్ని పొందవచ్చు.